OM SAI MASTER. Sailokam ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ నొక్కండి, మీ మీ గ్రూపుల్లో ఫార్వర్డ్ చేయండి అని ప్రార్థిస్తూ ఉన్నాను.
దిగంబరం భస్మ విలేపితాంగం బోధాత్మకం ముక్తికరం ప్రసన్నం నిర్మానసం శ్యామతనుం భజేహం దత్తాత్రేయం బ్రహ్మ సమాధినిష్టం అనసూయా గర్భరత్నం భోగమోక్ష సుఖప్రదం శ్రీపాదవల్లభ పాతు శ్రీ నృసింహ సరస్వతి సదా నింబవృక్షస్య మూలాధివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం నమామీశ్వరం సద్గురుం సాయినాథం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. పరమాత్మ సాయిబాబాకు నమస్కారములు. శ్రీ గురు చరిత్ర కథాసార ప్రారంభము. గురువారము మొదటి రోజు పారాయణ. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. అధ్యాయము 1. ఓ విఘ్నేశ్వర, సకల విఘ్నాలు తొలగించి ఈ శ్రీ గురు చరిత్ర కథాసార పారాయణ నిర్విఘ్నంగా కొనసాగేలాగా చేయమని ప్రార్థిస్తున్నాను. తల్లి సరస్వతీదేవి, నా మేధస్సును ప్రకాశింపజేసి మహాత్ముల బోధలు నాకు అవగతమయ్యేలాగా చేయమని ప్రార్థిస్తూ ఉన్నాను. సృష్టి ఉత్పత్తి స్థితి లయకారకులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులారా, మీకు అనంత ప్రణామములు. ఆ త్రిమూర్తులే దత్తాత్రేయ గురురూపం ధరించి అవతరించారు. ఆ దత్తగురునికి వందనములు. శ్రీ గురు చరిత్ర కామధేను వంటిది, మహాజ్ఞానాన్ని ప్రసాదించగలదు. శ్రీగురుడు నివసించిన స్థలం కూడా అపారమైన మహిమాన్వితమైనది. అక్కడ శ్రీగురుని ఆరాధించిన వారికి సర్వకామములు సంపూర్ణమవుతాయి. శ్రీ దత్తాత్రేయ స్వామి కలియుగంలో మొదట శ్రీపాద శ్రీవల్లభులుగా అవతరించి కురూపురంలో నివసించారు. ఆ తర్వాత ఆయనే శ్రీ నృసింహ సరస్వతి యతీంద్రులుగా అవతరించారు. వీరు ఔదుంబరు, నరసోబావాడి, గాణగాపురములలో నివసించారు. ఆయననే శ్రీగురుడు అంటారు. వారిని ఎంతో మంది శిష్యులు సేవించారు. వారిలో సాయందేవుడు అనేవారు ఒకరు. అతని కుమారుడు నాగనాథుడు, అతని కొడుకు గంగాధరుడు. ఈయననే సరస్వతీ గంగాధరుడు అంటారు. వీరు సిద్ధ నామధారక సంవాదంగా శ్రీ దత్తాత్రేయుని అనుగ్రహంతో శ్రీ గురు చరిత్ర రచించారు. ఒకప్పుడు నామధారకుడనేవాడు ఎన్నో కష్టనష్టాల్లో చిక్కుకొని వాటి నివారణకై శ్రీగురుని దర్శనార్థం గాణగాపురానికి బయలుదేరాడు. శ్రీగురుని అనుగ్రహం కోసం శ్రీ గురుదేవా, నా వంటి పాపి లేడు, కానీ మీ వంటి పాప హారకుడు లేడు. కనుక నన్ను ఉద్ధరించు. దయాసముద్రులైన మీరే నన్ను అనుగ్రహించకపోతే ఇంకా నాకు దిక్కెవరు? నా దోషాలను క్షమించి మీరు నన్ను దయచూడాలి. మీరే నాకు దిక్కు, మిమ్మల్నే నేను శరణు పొందుతున్నాను అని ప్రార్థించి ప్రార్థించి అలసిపోయి పడుకున్న అతనికి కరుణామూర్తి అయిన ఒక యోగి స్వప్నంలో దర్శనమిచ్చారు. నామధారకుడు ఆనందాశ్రువులతో ఆయన పాదాలను అభిషేకించాడు. ఆ యోగి రూపమే ఆయన హృదయ పీఠం మీద ముద్రించుకుపోయింది. అధ్యాయము 2. తనకు స్వప్నంలో దర్శనమిచ్చిన అభయమసంగిన భస్మోద్ధుళిత దేహుడు జటాధారి అయిన ఆ యోగి ఎవరో, ఎక్కడున్నాడో, ఎలాగైనా ఆయన దర్శించి తీరాలనే తీవ్ర యత్నంతో నామధారకుడు నలుదిశలా వెతుక్కుంటూ బయలుదేరాడు. ఎంతోసేపు వెతికాక ఒక బాటలో చెట్టు కింద ఒక యోగి పుంగవుడు ధ్యానస్థులై కూర్చుని కనిపించారు. ఆయన సాక్షాత్తు స్వప్నంలో దర్శనమిచ్చిన యోగిలాగానే ఉండటం చూచి ఆశ్చర్యపోయిన నామధారకుడు సాష్టాంగ నమస్కారం చేసి, ఓ యోగీశ్వర, మీరు నాకు స్వప్న దర్శనమిచ్చి అభయమిచ్చారు. నన్ను ఉద్ధరించడానికి ఇలా దర్శనమిచ్చిన మీరు ఎవరు? మీ నివాసం ఎక్కడా అని అడిగితే, భక్తులు ఉద్ధరించడానికి శ్రీ దత్తాత్రేయుడు శ్రీ నృసింహ సరస్వతి స్వామిగా అవతరించి గంధర్వపురంలో నివసించారు. ఆ శ్రీగురుని శిష్యుణ్ణే నేను. నన్ను సిద్ధుడు అంటారు. భవసాగరాన్ని దాటడానికి మహాయోగులు కూడా ఆయన్నే ధ్యానిస్తూ ఉంటారు. ఎటువంటి దీనావస్థ నుంచి అయినా ఆయన కృపచే బయటపడవచ్చు అని చెప్పి ఒక అశ్వత్థ వృక్షం కింద కూర్చొని శ్రీగురు కథలు చెప్పనారంభించారు. పూర్వకాలంలో గోదావరి తీరంలో అంగీరసుడు అనే ఋషి ఆశ్రమం ఉండేది. అక్కడ వేదధర్ముడనే ముని తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. ఆయనకు చాలా మంది శిష్యులు ఉన్నారు. వారి గురుభక్తిని పరీక్షించటానికి ముని కాశీ వెళ్లి కుష్ఠరోగి అయి శిష్యులను సేవ చేయమన్నారు. శిష్యులందరిలో దీపకుడు అనేవాడు మాత్రం అందుకు సిద్ధపడి ఆయన పెట్టే సకల బాధలు సహిస్తూ మంచంలో పడి ఉన్న గురువును చిరకాలం సేవించాడు. అతని గురుభక్తికి మెచ్చి త్రిమూర్తులు ప్రత్యక్షమై వరాలిస్తామన్నా కూడా గురుభక్తి తప్ప అన్యమేమీ వద్దని నిరాకరించాడు. వేదధర్ముడు దీపకుని మెచ్చుకొని సకల విద్యలు అనుగ్రహించి తనంతటి వాడిని చేశాడు. కలియుగంలో గురుభక్తికి మించింది ఏదీ లేదు. అధ్యాయం 3. సిద్ధముని చెప్పిన దీపకుని కథ విన్న నామధారకుడు గురుభక్తుల కథలు ఇంకా చెప్పమని అడిగితే సిద్ధముని అతని జిజ్ఞాసకు సంతోషించి ఆశీర్వదించి మళ్లీ చెప్పసాగాడు. నిర్గుణమైన పరబ్రహ్మమే ఈ సృష్టికంతటికీ మూలము. ఆ పరబ్రహ్మం నుంచి సత్వరజస్తమో గుణాలు అనే మూడు తత్వాలు ప్రకటమై బ్రహ్మ విష్ణు మహేశ్వరుల రూపుదాల్చాయి. ఈ సృష్టిలోని సకల పదార్థాలు ఈ మూడు తత్వాలు కలిగి ఉంటాయి. జగత్తును సృష్టించే సామర్థ్యం బ్రహ్మకు ఉంటుంది. ఈ సృష్టిని నిలిపి ఉంచే సామర్థ్యం విష్ణువుకు, సృష్టిని లయింపజేసే సామర్థ్యం శివునకు ఉంటుంది. ఆ పరమాత్మకు గల ఈ మూడు సామర్థ్యాలే త్రిమూర్తులు. పూర్వం అంబరీషుడు అనే రాజు ఏకాదశి వ్రతాన్ని నియమం తప్పక ఆచరించేవాడు. ఒక ఏకాదశి వ్రతము నాడు అంబరీషుని వద్దకు శిష్య సమేతంగా దుర్వాసముని సరిగ్గా పారణ సమయానికి వచ్చాడు. అంబరీషుడు మునిని ఆహ్వానించి భోజనం చేయమని ప్రార్థించాడు. దుర్వాసముని స్నానం చేసి వస్తానని నదికి వెళ్లి ఎంతకు తిరిగి రాలేదు. వ్రత భంగమవుతుందనే భయంతో రాజు పారణ సమయానికి తీర్థం స్వీకరించారు. మరుక్షణమే దుర్వాసముని వచ్చి తనను అలక్ష్యం చేసినందుకు నానా జన్మలు ఎత్తుతూ ఉండమని అంబరీషుని శపించాడు. అంబరీషుడు శ్రీ మహావిష్ణువుని శరణు వేడగా తన భక్తుని బాధ్యత తనదే కనుక ఆ శాపం తనకు వర్తింపజేయమని దుర్వాసమునిని ప్రార్థించాడు. లోకహితం కోసం దుర్వాసముని అలాగే చేశాడు. అందుకే జీవులను ఉద్ధరించటానికి విష్ణువు మత్స్య, కూర్మ, వరాహాది అవతారాలు ఎత్తాడు. ఇవి కాక నిరంతర స్మరణ చేసే భక్తులకు దర్శనమిచ్చి కేవలం ఆధ్యాత్మికోన్నతి ప్రసాదించటానికి కొన్ని గుప్తావతారాలు ధరించాడు. అటువంటి గుప్తావతారమే ఈ దత్తాత్రేయ స్వామి అవతారం. అధ్యాయం 4. అత్రి మహర్షి భార్య అనసూయాంబ మహాపతివ్రత. భూదేవితో సహా దేవతలందరూ ఆమెను సేవించటానికి సిద్ధపడేవారు. పతివ్రతకు అసాధ్యమేమీ లేదు కనుక ఆమె అనుగ్రహం పొంది ఎవరైనా తమకంటే అధికులు అవటానికి ప్రయత్నిస్తారు అనే భయం దేవతలకు పట్టుకుంది. అప్పుడు త్రిమూర్తులు అనసూయాదేవిని పరీక్షించాలని అత్రి మహర్షి లేని సమయంలో భిక్షుకుల వేషాల్లో అత్రిముని ఆశ్రమానికి వెళ్లారు. అనసూయాదేవి వారికి అతిథి సత్కారాలు చేసింది. వారు తమకు చాలా ఆకలిగా ఉందని భోజనం పెట్టమని అడిగారు. ఆమె సరేనని భోజనం సిద్ధం చేయగానే వివస్త్రయ్యి వడ్డం చేస్తేనే తాము భుజిస్తామని, లేకపోతే ఆకలితో వెళ్లిపోతామని పట్టుపట్టారు. అతిథులు విముఖులై వెళ్లిపోతే ఆశ్రమ ధర్మం భంగమవుతుంది. పరపురుషుల ఎదుట నగ్నంగా నిలబడితే పాతివ్రత్య భంగం కలుగుతుంది. అప్పుడు ఆమె అత్రి మహర్షి పాదాలు స్మరించుకొని అన్నం పెట్టమని అడిగిన వారు బిడ్డలే అవుతారు కానీ వేరు కాదు అని తలచి అందుకు అంగీకరించింది. ఆమె సంకల్ప ప్రభావం వల్ల త్రిమూర్తులు పసికందులుగా మారిపోయారు. వారి పట్ల వాత్సల్యంతో ఆమెకు పాలు వచ్చాయి. వారికి పాలిచ్చి ఉయ్యల్లో వేసి ఊపుతూ ఉండగా అత్రి మహర్షి వచ్చి జ్ఞానదృష్టితో సర్వం తెలుసుకుని త్రిమూర్తులకు నమస్కరించాడు. త్రిమూర్తులు దర్శనమిచ్చి వరం కోరుకోమన్నారు. అనసూయాదేవి పతి అభీష్టం తెలుసుకుని వారిని తన కడుపున పుట్టమని కోరింది. వారు అలాగే వరం అనుగ్రహించారు. తర్వాత ఆ దంపతులకు ముగ్గురు కొడుకులు పుట్టారు. వారికి చంద్రుడని, దత్తుడని, దుర్వాసుడని పేర్లు పెట్టారు. దత్తుని దత్తాత్రేయుడు అంటారు. ఆ దత్తప్రభువే గురు పరంపరలో ఆది గురువు. అధ్యాయం 5. పిఠాపురంలో సుమతి అప్పలరాజు శర్మ అనే పుణ్య దంపతులు ఉండేవారు. వారు దత్తభక్తులు. ఒకసారి దత్తాత్రేయ స్వామి భిక్షకుని రూపంలో వారి ఇంటికి వచ్చారు.
ఆ రోజు వారింట్లో శ్రాద్ధము. ఇంకా బ్రాహ్మణులు భోజనం చేయలేదు. అయినా సుమతి భక్తిపూర్వకంగా ఆయనకు భిక్ష ఇచ్చింది. దత్తప్రభువు ఆమె భక్తికి మెచ్చి నిజరూపంలో దర్శనమిచ్చి వరం కోరుకోమన్నారు. సుమతి నీవే నాకు పుత్రుడుగా జన్మించు అని కోరింది. స్వామి తథాస్తు అని అదృశ్యమైనారు. సుమతికి ఎంతో ఆనందము ఆశ్చర్యము కలిగాయి. జరిగిందంతా భర్తతో చెప్పగా రాజు శర్మ ఎంతో ఆనందించాడు. త్వరలోనే సుమతి గర్భం ధరించింది. నవమాసాలు నిండాక పుత్రుడు జన్మించాడు. అతనికి శ్రీపాద అని నామకరణం చేశారు. శ్రీపాదునికి 8వ ఏట ఉపనయనం చేశారు. 16వ ఏట అతనికి వివాహం చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటే శ్రీపాదుడు తల్లిదండ్రులతో, నేను బ్రహ్మచర్యం నుంచే నేరుగా సన్యాసం స్వీకరిస్తాను, ఏ స్త్రీని వివాహమాడను అని చెప్పాడు. నాయనా, దత్తానుగ్రహంతో మాకు జన్మించావు. నీవు సన్యసించి వెళ్ళిపోతే ఆ వియోగానికి తట్టుకోలేక మా ప్రాణాలు పోతాయి. అదీ కాక అంగవిహీనులైన నీ ఇరువురు సోదరులను ఏం చేస్తావు అంటూ తల్లిదండ్రులు విలపించారు. కరుణాహృదయుడైన శ్రీపాదుడు తన నిజరూపంతో దర్శనమిచ్చి సోదరులను తన చేత్తో తాకాడు. తక్షణమే వారి అంగవైకల్యం తొలగిపోయింది. అప్పుడు సుమతి దంపతులకు శ్రీపాదుడు కేవలం తమ పుత్రుడేనన్న భ్రమ తొలగిపోయింది. ఆయన దివ్యత్వం గుర్తొచ్చి జ్ఞానోదయమైంది. తల్లిదండ్రుల అనుమతితో శ్రీపాదుడు సన్యసించి తీర్థయాత్రలకు వెళ్ళాడు. అధ్యాయం 6. శ్రీ దత్తాత్రేయ అవతారమైన శ్రీపాద శ్రీవల్లభులు తమ నిజభక్తులను దీక్షాబద్ధులు చేస్తూ జ్ఞానోపదేశాలిస్తూ తీర్థయాత్రలు చేస్తూ గోకర్ణ క్షేత్రానికి వచ్చి అక్కడ కొంతకాలం ఉన్నారు. పూర్వకాలంలో లంకాధీశుడైన రావణాసురుడి తల్లి కైకసి గొప్ప ఈశ్వర భక్తురాలు. ఆమె నిత్యము శివపూజ చేసేది. రావణుడు శివునితో సహా కైలాస పర్వతాన్ని తెచ్చి ఆమెకు సమర్పిద్దామనుకున్నాడు. అందుకోసమై శివుని ప్రత్యక్షం చేసుకోవడానికి కఠినమైన తపస్సు చేశాడు. తన శిరస్సును ఒకదాన్ని ఖండించి దాన్ని తంబురుగా చేసి తన పేగులనే తీగలుగా చేసి వాటిని మీటుతూ మధురాతి మధురంగా గానం చేశాడు. శంకరుడు అతని భక్తికి మెచ్చి ప్రత్యక్షమై ఆత్మలింగాన్ని అతనికి ప్రసాదించారు. ఆ లింగాన్ని పూజించిన వాడు తనంతటి వారవుతారని వరమిచ్చారు. రావణుడు ఆత్మలింగాన్ని తీసుకుని లంకా నగరానికి బయలుదేరాడు. ఇదంతా శ్రీహరి తెలుసుకొని దుష్టుడైన రావణుడి దగ్గర ఆత్మలింగం ఉండటం తగదు అని గణపతిని బాలకుడి రూపంలో రావణుడికి ఎదురుగా పంపాడు. సంధ్యా సమయం అవుతున్న కారణంగా నియమంగా సంధ్యవార్చే రావణుడు ఆత్మలింగాన్ని గణపతి చేతిలో ఉంచి తమ సంధ్యావందనం ముగించి వచ్చేదాకా పట్టుకుని ఉండమని కోరాడు. రావణుడి అనుష్ఠానం పూర్తి కాకముందే గణపతి లింగాన్ని మోయలేకుండా ఉన్నాను అని కేకలు వేస్తూ ఆత్మలింగాన్ని అక్కడే ప్రతిష్ఠించాడు. రావణుడు వచ్చి లింగాన్ని పెకలించుకుపోదామని ప్రయత్నించినా లింగం ఇసుమంత కూడా కదలకపోయేసరికి రావణుడు నిరాశగా వెళ్లిపోయాడు. అందుకనే ఆ లింగానికి మహాబలేశ్వర లింగం అని పేరు వచ్చింది. ఆ లింగము ఆవు చెవి ఆకారాన్ని పోలి ఉండటం వల్ల దానికి గోకర్ణ క్షేత్రం అని పేరు వచ్చింది. అధ్యాయం 7. పూర్వం మిత్రనహుషుడు అనే రాజు అడవికి వేటకు వెళ్లి అక్కడ ఒక రాక్షసుణ్ణి చంపాడు. రాక్షసుడి తమ్ముడు రాజుపై పగపట్టి ప్రతీకారం తీర్చుకోవటం కోసం మాయావేషం ధరించి రాజు కొలువులో సేవకుడిగా చేరాడు. ఒకసారి రాజు ఇంట్లో పితృశ్రాద్ధానికి వశిష్ఠుడు మొదలైన మహర్షులు భోక్తలుగా వచ్చారు. మాయాసేవకుడు వారికి నరమాంసం వడ్డించాడు. ఋషులకు కోపం వచ్చి రాక్షసుడివైపోమ్మని రాజును శపించారు. రాజు ప్రతిశాపం ఇవ్వబోతుండగా రాణి వారించింది. రాజు తన చేతిలో ఉన్న శాపమంత్ర జలము ఏమి చేయాలో తోచక వాటిని తన కాళ్ల మీదే పోసుకున్నాడు. అందుకే ఆయన్ను కల్మషపాదుడు అని కూడా పిలిచేవారు. మునిశాపం వల్ల అతడు రాక్షసుడై అడవిలో తిరుగుతూ ఒక బ్రాహ్మణ్ణి చంపి తిన్నాడు. బ్రాహ్మణుడి భార్య కోపించి భార్యా సంగమం చేస్తే మరణిస్తావు అని శపించింది. 12 సంవత్సరాల అనంతరం రాక్షసు రూపం పోయాక రాజదంపతులు బ్రాహ్మణ పత్ని శాపం పోగొట్టుకోవటానికై గౌతమ మహర్షిని ఆశ్రయించారు. ఆ మహర్షి గోకర్ణ క్షేత్రానికి వెళ్తే శాప విమోచనం అవుతుందని చెప్పి క్షేత్ర మహత్యం గురించి చెప్పారు. పూర్వం విధవరాలైన సౌదామిని అనే బ్రాహ్మణ స్త్రీ ఒక కోమటితో స్నేహంలో ఉంటూ మద్యపానము, మాంసభక్షణకు అలవాటు పడింది. మరణించి యమలోకంలో నానాయాతనలు పడి పుట్టుగుడ్డి కుష్ఠరోగి అయి చండాల స్త్రీగా జన్మించి అడుక్కు తింటూ బతికేది. ఆమె ఒక శివరాత్రి నాడు గోకర్ణ క్షేత్రానికి వెళ్లి అక్కడ అన్నం అడిగితే అందరూ ఉపవసించి ఉండటం వల్ల ఆమె చేతిలో మారేడు ఆకులు పెట్టారు. ఆకలితో ఆమె ఆ రాత్రి నిద్రించలేదు. శివునకు ప్రీతికరమైన బిల్వపత్రి ఆమె చేతిలోంచి గాలికి ఎగిరి ఒక శివలింగం పైన పడింది. రాత్రంతా అప్రయత్నంగానే ఆమె శివనామ సంకీర్తన విన్నది. ఆ కారణంగా ఆమె చనిపోయినప్పుడు శివదూతలు వచ్చి ఆమెను కైలాసానికి తీసుకుపోయారు. గోకర్ణ క్షేత్ర మహిమ అట్టిది అని చెప్పి రాజును గోకర్ణ క్షేత్రానికి పంపారు గౌతమ మహర్షి. అక్కడి మహాబలేశ్వరుని సేవించి రాజు శాపవిముక్తిని పొందాడు. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వతీ స్వామినే నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. శ్రీ సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ గురుదేవ దత్తాత్రేయ స్వరూప శ్రీ సాయిబాబా, మీ అనుగ్రహం వల్ల శ్రీ గురు చరిత్ర గురువారం పారాయణ పూర్తి చేశాను. నా యందు కరుణించి మీ యందు పరిపూర్ణమైన భక్తి విశ్వాసాలు, ఆయురారోగ్య ఐశ్వర్యాలు, శాంతి ఆనందాలు ప్రసాదించండి బాబా.
OM SAI MASTER సాయిలోకం ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ నొక్కండి, మీ మీ గ్రూపుల్లో ఫార్వర్డ్ చేయండి అని ప్రార్థిస్తూ ఉన్నాను. OM SAI MASTER సాయిలోకం ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ నొక్కండి, మీ మీ గ్రూపుల్లో ఫార్వర్డ్ చేయండి అని ప్రార్థిస్తూ ఉన్నాను.